మీరెప్పుడైనా ఈ శిల్పాన్ని చూసారా? ఇది కంబోడియాలోని పురాతన angkorwat ఆలయంలో కనిపిస్తుంది. ఇదేంటి? రెండు వేల మైళ్ళ దూరంలో భారతదేశంలో కూడా మనం అవే పురాతన శిల్పాలను చూడగలుగుతున్నాము. ఒక గుడిలోనే కాదు, ఎన్నో మరెన్నో పురాతన దేవాలయాల్లో చూస్తున్నాము. కానీ ఇదేంటి? దీనిని సముద్ర మదనం అని పిలుస్తారు. దీనికి సంస్కృతంలో సముద్రాన్ని చిలకడం అని అర్థం. అసలు ఎవరైనా సరే సముద్రాన్ని ఎందుకు చిలుకుతారు? పాలను చిలికితే వెన్న వస్తుంది, కానీ ఈ సముద్రాన్ని ఎవరైనా ఎందుకు చిలుకుతారు? లేదు, ఈ సముద్రం నీటితో కాదు, పాలతో నిండి ఉంది. దీనిని పాల సముద్రం అని పిలుస్తారు. ఈ కారణంగానే దేవతలు ఒకవైపు, రాక్షసులు మరొక వైపు నిలబడి పాల సముద్రాన్ని మదించారు. ప్రాచీన నిర్మాణ నిపుణులకు అసాధారణమైన ఊహశక్తి ఉండేది కాదు. వారు పునాది వద్ద ఒక భారీ తాబేలును ఉంచారు మరియు చిలికే కవ్వనానికి బదులుగా ఒక భారీ పర్వతాన్ని ఉపయోగించారు. ఇక తాడు విషయానికి వస్తే అది తాడు కాదు, అది ఒక నాగుపాము, ఒక భారీ సర్పం. మీరు చిన్న వయసులో ఉన్నప్పుడు ఈ కథ వినడానికి అద్భుతంగా అనిపిస్తుంది, కానీ పెద్దవారైన తర్వాత మీరు దీనిని ఎలా అర్థం చేసుకుంటారు? మనం దీనిని వేల సంవత్సరాల క్రితం సృష్టించబడిన కేవలం ఒక కల్పనగా కొట్టిపారేయవచ్చు. కానీ ఏదో ఒక విధంగా సముద్ర మదనం గతం యొక్క విషయంగా మిగిలిపోవడానికి నిరాకరిస్తుంది. ఈ భారీ ప్రతిరూపాన్ని ఈ రోజుకి పదే పదే రీక్రియేట్ చేస్తున్నారు. అయితే ఈ ప్రతిరూపం భారతదేశంలో లేదు. ఇది థాయిలాండ్లోని బ్యాంకాక్ ఎయిర్పోర్ట్లో ప్రధాన ఆకర్షణగా ఉంది. అవును, ఇది పాల సముద్ర మదనం యొక్క రీసెంట్గా చేసిన రీక్రియేషన్. ఈ కథలో మనసును హత్తుకునే నిజంగా అద్భుతమైన ఒక విషయం ఉంది. దీని గురించి ప్రతిరోజు నృత్యాలు, నాటకాలు మరియు యూట్యూబ్ వీడియోలు కూడా రూపొందించబడుతున్నాయి. కానీ ఇది నిజంగా జరిగిందా? దీని గురించి ఆలోచించండి. నిజంగా పాలుతో నిండిన సముద్రం ఉండటం సాధ్యమేనా? అలాగే దయగల దేవతలు ఒకవైపు, దుష్ట రాక్షసులు మరొక వైపు నిలబడి ఆ సముద్రాన్ని చిలకడానికి ప్రయత్నించడం సాధ్యమేనా? కథ మరింత అద్భుతంగా మారుతుంది. వారు పాల సముద్రాన్ని చిలికినప్పుడు వింతైన వస్తువులు బయటకు రావడం ప్రారంభించాయి. ఏం బయటకు వచ్చాయి? వాటిలో ఒకటి చంద్రుడే, అంటే చంద్రవంక. మరొకటి కామధేనువు. ఇది మీరు కోరుకునే దేనినైనా ప్రసాదించగల ఒక దివ్యమైన ఆవు. వారు ఆ సముద్రాన్ని మదిస్తున్నప్పుడు అలాంటి అద్భుతమైన వస్తువులు చాలా వెలువడ్డాయి. చివరకు అమృతం అని పిలువబడే ఒక పానీయం ఉద్భవించింది. ఇది మిమ్మల్ని అమరత్వం ప్రసాదించగల పానీయం. అవును, అమృత కలశం చివరకు ఉద్భవించింది మరియు మదనం ఆపబడింది. ఎందుకంటే అమరత్వాన్ని పొందడమే దేవతలు మరియు రాక్షసుల లక్ష్యం. అయితే ఇదంతా నిజంగా జరగడం సాధ్యమేనా? వారు నిజంగానే పాల సముద్రాన్ని చిలికారా? ఈ అద్భుతమైన విషయాలన్నీ దాని నుండి బయటకొచ్చాయా? ఇది నిజంగా జరిగిందని మీరు అనుకోకపోతే దీని అసలు అర్థమేంటి? మనం మన షెర్లాక్ హోమ్స్ హ్యాట్ను ధరించి దానిని కనిపెడదాం. కొంతమంది తత్వవేత్తలు సులభమైన మార్గాన్ని ఎంచుకొని ఇది మంచికి మరియు చెడుకు మధ్య జరిగిన పోరాటానికి ప్రతీక అని వాదించారు. కానీ మనం ఈ కథలోకి మరింత లోతుగా వెళ్దాం. ఇక్కడ మీరు ఈ వికారమైన రాక్షసులు సముద్రాన్ని చిలుకుతున్నట్లు చూడవచ్చు. కానీ నిజంగా వారిని గైడ్ చేస్తున్నది ఎవరు? ఇక్కడ మీరు రాక్షసుల అధిపతిని చూడవచ్చు. కానీ అతని గురించి చాలా వింత విషయం ఒకటుంది. అతని పేరు శుక్రుడు. కానీ శుక్రుడు అంటే అర్థమేంటి? శుక్రగ్రహం. అవును, శుక్రగ్రహమే క్షీరసాగర మదనం యొక్క ఈ భాగాన్ని నియంత్రిస్తుంది. కానీ బహుశా ఇది కేవలం ఒక కోయిన్సిడెన్స్ కావచ్చు. కాదు. ఈ అందమైన దేవతల మరోవైపుకు వెళ్దాం. వారు కూడా పాలను చిలుకుతున్నారు. కానీ చివరన నిలబడి ఉన్న వారి గురువెవరు? అతని పేరు బృహస్పతి. కానీ బృహస్పతి అంటే అర్థమేంటి? గురుగ్రహం. అవును, బృహస్పతి అంటే నిజానికి గురుగ్రహం. కాబట్టి ఒకవైపు శుక్రగ్రహం, మరోవైపు గురుగ్రహం ఉన్నాయి. ఇది ఖచ్చితంగా పాల సముద్రంలో జరగడం లేదు. ఇది వాస్తవానికి మిల్కీవే గ్యాలక్సీలో జరుగుతుంది. అయితే బహుశా శుక్రుడు మరియు బృహస్పతి గ్రహాల ప్రస్తావన కేవలం కోయిన్సిడెన్సే కావచ్చు. కాదు. కానీ కథ ఇంకా ఇంట్రెస్టింగ్ గా మారుతుంది. వారు మదనం కొనసాగిస్తుండగా చంద్రుడు దాని నుండి ఉద్భవిస్తాడు. ఈ మొత్తం సంఘటన ఆకాశానికి సంబంధించినదని చెప్పడానికి ఇది ఒక స్పష్టమైన రుజువు. నిజానికి సముద్ర మందనం కేవలం ఖగోళ వస్తువుల గురించే కాకుండా సూర్య మరియు చంద్రగ్రహణాలకు కారణమయ్యే స్వర్భను వంటి దేవతలు మరియు రాక్షసుల ప్రస్తావనతో ఖగోళ సంఘటనల గురించి కూడా తెలియజేస్తుంది. నార్త్ లూనార్ నోడ్ను రాహు అనే రాక్షసుడిగా, సౌత్ లూనార్ నోడ్ను కేతు అనే రాక్షసుడిగా భావిస్తారు. కాబట్టి అది ఆకాశంలో జరుగుతుందనే విషయంలో ఏమాత్రం సందేహం ఉండకూడదు. ఇది ఆకాశానికి సంబంధించినది. అయితే సముద్ర మదనం అంటే ఏంటి? దానిని ఆకాశంలో వెతుకుదాం. పాల సముద్రాన్ని చిలకడానికి ఉపయోగించిన పెద్ద పాము ఎక్కడుంది? ఒకవైపు ఉన్న దేవతలు ఎక్కడున్నారు? మరి అవతలి వైపు ఉన్న రాక్షసులు ఎక్కడున్నారు? వారు ఇక్కడే మీ కళ్ళ ముందే ఉన్నారు. ఇది చూస్తున్నారా? ఇది పెద్ద పాము. వెస్టర్న్ ఆస్ట్రోనామీలో దీనిని డ్రాగో నక్షత్ర రాశి అని పిలుస్తారు. అంటే ఒక డ్రాగన్ అని అర్థం. కానీ ఒక పాములా డ్రా చేసి ఉంటుంది. హిందూ మతంలో దీనిని కొన్నిసార్లు సర్ప అని పిలుస్తారు. దీనికి పాము అని అర్థం. దాని పక్కనే ఒకవైపు దేవతల సమూహం మదనం చేస్తున్నట్లు మీరు చూడవచ్చు. అండ్ ఇక్కడ అవతలి వైపున ఉన్న మరో బృందం పని చేయడాన్ని మీరు చూడవచ్చు. చూడండి, ప్రతిదీ ఒకదానితో ఒకటి ఎంత చక్కగా సరిపోతుందో. మధ్యలో ఒక పాము, ఒకవైపు నక్షత్రాల సమూహం మదనం చెందుతూ మరోవైపు ఇంకో నక్షత్రాల సమూహం మదనం చెందుతూ ఉన్నాయి. మధ్యలో ఉన్న పాము స్పష్టంగా కనిపిస్తుంది. కానీ నక్షత్రాల సమూహాలలో ఏది దేవతలది మరియు ఏది రాక్షసులది? పెద్ద సమూహం దేవతలది, ఎందుకంటే రాక్షసుల కంటే దేవతలు సంఖ్యలో ఎక్కువగా ఉన్నారు మరియు వారు పాము యొక్క కింది భాగాన్ని పట్టుకున్నారు. అండ్ నక్షత్రాల యొక్క చిన్న సమూహం అవతలి వైపు ఉన్న రాక్షసులు, ఎందుకంటే రాక్షసులు లేదా అసురులు సంఖ్యలో తక్కువగా ఉన్నారు మరియు వారు పాము యొక్క పై భాగాన్ని పట్టుకొని ఉన్నారు. మళ్ళీ చూడండి, మధ్యలో ఉన్న పెద్ద పాము ఒకవైపు దేవతల పెద్ద సమూహం మరియు మరోవైపు రాక్షసుల చిన్న సమూహం. ఇవన్నీ ప్రాచీన గ్రంథాలతో ఎంత ఖచ్చితంగా సరిపోతున్నాయో కదా. వెస్టర్న్ వరల్డ్ లో ఈ నక్షత్రాల రాశిని డ్రాకో అని పిలుస్తారు. పెద్ద సమూహాన్ని బిగ్ డీపర్ అని, చిన్న సమూహాన్ని లిటిల్ డీపర్ అని అంటారు. అండ్ ఇదంతా పాల సముద్రంలో జరుగుతుంది. ఇది మిల్కీవే గ్యాలక్సీకి వాడే ఒక ప్రాచీన పదం మాత్రమే. అయితే సర్ప లేదా డ్రాగో నక్షత్రానికి అంత ప్రాముఖ్యత ఎందుకు? చాలా మందికి ఈ నక్షత్రాల సమూహం గురించి కూడా తెలియదు కదా. మరి ఈ కథలో ఈ పాము ప్రధాన పాత్రగా ఎందుకుంటుంది? ఎందుకంటే అందులో తూబన్ అనే నక్షత్రం ఉంది. ఈ తూబన్ ప్రాచీన కాలంలో ఉత్తర దిశను సూచించిన అసలైన ధ్రువ నక్షత్రం. ఇది ప్రాచీన కాలంలో నావిగేషన్ అండ్ ఆస్ట్రోనమీ కోసం ఉపయోగించిన అసలైన ధ్రువ నక్షత్రం మరియు ఇది రెండు వేల సంవత్సరాలకు పైగా ధ్రువ నక్షత్రంగా కొనసాగింది. గత వెయ్యి సంవత్సరాలలో మాత్రమే పోలారిస్ కొత్త ధ్రువ నక్షత్రంగా మారింది. ఇప్పుడు మనం రెండు వేల సంవత్సరాలకు వెనక్కి వెళితే మీరు ప్రతిరోజు నావిగేషన్ అండ్ ఆస్ట్రోనమీ కోసం తూబన్ మరియు సర్ప నక్షత్ర రాశిని ఉపయోగించేవారు. ప్రతిరోజు మీకు సముద్ర మథనం కథ గుర్తుకొస్తుంది, ఎందుకంటే మీరు ప్రతి రాత్రి మధ్యలో పామును మరియు పాల సముద్రాన్ని చిలుకుతున్న రెండు సమూహాలను చూస్తారు. సముద్ర మథనం యొక్క అసలైన అర్థం ఇదే. పురాతన హిందూ కథ ఈ మూడు నక్షత్రాల సమూహాలను గురించి ప్రతీకాత్మకంగా చెప్తుంది. అందుకే ఈ కథలో శుక్రుడు, బృహస్పతి మరియు చంద్రుడు వంటి ఇతర ఖగోళ వస్తువులను మీరు చూస్తారు. కానీ ఈ కథలోని మిగిలిన భాగం యొక్క సంగతేంటి? ఈ కథ ప్రకారం పాల సముద్రాన్ని చిలికిన తరువాత అమరత్వ పానీయం ఉద్భవిస్తుంది. ఈ పానీయాన్ని ఒక గూక తాగితే మీరు శాశ్వతంగా జీవిస్తారు. కానీ దీని అసలు అర్థమేంటి? దీనికి లోతైన అర్థాలు ముడిపడి ఉన్నాయి. కాబట్టి నేను వాటిని పబ్లిక్ గా పోస్ట్ చేయలేను. నేను దీనిని మెంబర్స్ ఓన్లీ సెక్షన్ లో పోస్ట్ చేస్తాను. అక్కడ నేను అమృతం అంటే ఏంటో వివరించాను. విషాల వంటి ఇతర పానీయాలు దీని నుండి ఎలా ఉద్భవిస్తాయో కూడా నేను వివరించాను. సో మీరు ఇంకా మా మెంబర్స్ ఓన్లీ సెక్షన్లో సైన్ అప్ చేసుకున్నట్లయితే దయచేసి కింద ఉన్న జాయిన్ బటన్ పై క్లిక్ చేసి ఆ వీడియోని చూడండి. సముద్ర మథనం యొక్క అసలు అర్థం ఇప్పుడు మీకు అర్థమైందని ఆశిస్తున్నాను. ఈ సమాచారం వేల సంవత్సరాలుగా రహస్యంగా ఉంచబడింది. అందుకే ఈ సమాచారం మీకు మరెక్కడా కనిపించదు. సో మీకు ప్రాచీన రహస్యాలు కావాలంటే దయచేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను Praveen Mohan, త్వరలోనే మళ్ళీ మీతో మాట్లాడతాను. బాయ్.